హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ సాధ్యాసాధ్యాలు. ఇప్పుడు ఒక రూపాయికి బొమ్మ బొరుసు ఉండడం ఎంత సహజమో మానవ జీవితానికి సాధ్యాసాధ్యాలు కూడా అంతే సహజం. అంటే సాధ్యం అంటే ఏంటి? నేను చేయగలను అని. అసాధ్యం అంటే ఏంటి? నేను చేయలేను కదా, ఇది నా వల్ల కాదు అని. అయితే ఈ సాధ్యాసాధ్యాలు అనేవి వయసుతోటి, అనుభవంతో, ప్రయత్నపూర్వకంగా, విషయ పరిజ్ఞానంతో ఇవి ఈ సాధ్యాసాధ్యాల మీద ఉన్న మనకున్న అభిప్రాయాలు అనేవి మారుతూ ఉంటాయి. ఓకే, అంటే ఉదాహరణకు చూడండి, ఇప్పుడు ఒక రెండో తరగతి అబ్బాయికి ఒక ఆల్జిబ్రా సమ్ ఇచ్చాం, వాడికి అది అసాధ్యం. ఆ వయసులో అది వాడికి అసాధ్యం, ఎందుకంటే వయసు లేదు, విషయ పరిజ్ఞానం లేదు, దానికి సంబంధించిన సాధన లేదు. సో ఇప్పుడు అదే అబ్బాయికి, సేమ్ బాబుకి టెన్త్ క్లాస్కి వచ్చాక మనం ఆ సమ్ ఇచ్చామనుకోండి, అది అప్పుడు అప్పుడు ఇదే మాట అంటాడా? అనడు కదా. అది అప్పుడు సాధ్యమవుతుంది. అంటే సాధ్యాసాధ్యాలు అనేవి మార్పు చెందుతూ ఉంటాయి. దేనివల్ల? అది మన వయసు పెరుగుతూ ఉండడం వల్ల కావచ్చు, మన విషయ పరిజ్ఞానం పెరుగుతూ ఉండడం వల్ల కావచ్చు, మనకున్న అనుభవం పెరుగుతూ దాని సాధనలో మనం చేసే సాధన వల్ల కావచ్చు, అవి పెరుగుతూ మారుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ మూడిట్లో ఏది లేకపోయినా, ఏది కొరవడినా మనం చేసే పనిలో నైపుణ్యత కొరవడుతుంది. ఓకే, ఇప్పుడు వయసు ఉంది, విషయ పరిజ్ఞానం కూడా ఉంది. విషయ పరిజ్ఞానం వయసు ఉండి సాధన లేదనుకోండి, దానిలో అప్పుడు మనకి ఆ పనిలో స్పష్టత ఉండదు, నైపుణ్యం ఉండదు కదా, సమర్థత కనపడదు. అదే వయసు పెరిగింది, విషయ విషయానుభవం అయితే లేదు, సాధన చేద్దాం అనుకున్నాడు. విషయానుభవం లేకుండా సాధన ఏం చేస్తాడు? ఏదో తెలిసిన విషయం సాధన చేద్దామంటే దానిలో ఏ సాధన చేయాలో ప్రాపర్ వే ఉండదు కదా. అప్పుడు విషయ పరిజ్ఞానం పూర్తిగా ఉండాలి కదా నీకు, అది లేకుండా సాధన దేనికోసం చేస్తావు? అది వేస్ట్. అలా కాకుండా ఎర్లీ ఏజ్లోనే సరే విషయ పరిజ్ఞానం తెచ్చుకున్నావు, సాధన ఏదో చేసావు, కానీ దానికి తగ్గ వయసు లేదు. వయసుతో వచ్చే అవగాహన ఒకటి ఉంటుంది కదా, అది కొరవడుతుంది అక్కడ. అప్పుడు ఏమవుతుంది? అది దానిలో నైపుణ్యత ఉండదు. ఆ పనిలో అనుభవ రాహిత్య, అవగాహన రాహిత్యంతో కూడిన నైపుణ్యత అనేది అందులో కనబడదు. అందుకోసమని మనకి ఈ సాధ్యాసాధ్యాలు అనేవి ఈ వీటితో కాలంతో పాటు వయసు పెరుగుతూ ఉంటుంది, వయసుతోటి పాటు పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం పెరుగుతూ ఉంటుంది, సాధనలో మార్పులు వస్తూ ఉంటాయి ప్రయత్నంలో. సో అప్పుడు ఈ సాధ్యాసాధ్యాలు కూడా మారిపోతూ ఉంటాయి. అందుకోసమే ఒకరోజు సాధ్యం అసాధ్యం అనుకున్నది తరువాత నాటికి సుసాధ్యం అయ్యే అవకాశం ఉంది కదా.
అందుకోసం నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు అర్థం కాదు అని చాలామంది ఒక పని కొన్ని పనులు వదిలేసి కూర్చుంటారు. అట్లా నువ్వు కూడా బండరాయిలా కూర్చోకు. నువ్వు మనిషి కదా. మనిషి అంటే ఎవరు? మనిషి అంటే మానుషంతో పనిచేసే, అంటే మానుషం అంటే బుద్ధి, బుద్ధితో పనిచేసేవాడు. సో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషికి మాత్రమే ఆ బుద్ధితో పనిచేసే ఇది ఉంది తత్వం. మరి ఆ బుద్ధితత్వం నువ్వు అంతగా ఉపయోగించుకుంటే నీకు ఇవాళ అసాధ్యం అనిపించింది, రేపు సాధ్యం అవ్వచ్చు కదా. ఇక్కడ ఏం లోపిస్తుంది? మూడిట్లో ఏదో ఒకటి కొరవడుతోంది. నువ్వు నా వల్ల కాదని వదిలేసి ఉండొచ్చు, ఓకే, దాని మీద ప్రయత్నం చేసి ఉండకపోవచ్చు, ఆ విషయాన్ని లోతుగా తెలుసుకొని ఉండకపోవచ్చు. కాబట్టి అలా కూర్చోవద్దు, ఆ బద్ధకాన్ని వదిలేయండి. వదిలేసి మీ ప్రయత్నాన్ని ఎక్కడా కొరవడనీయకుండా, మీకు అసాధ్యం అన్న విషయాన్ని వదిలేయకుండా దాన్ని సుసాధ్యం అయ్యేదాకా మీ ప్రయత్నాన్ని సాగించండి. ఖచ్చితంగా సాధనమున పనులు సమకూరుతరలోనా అని పెద్దలు ఊరికే చెప్పలేదండి. అది అయితేనే కదా చెప్తారు, వాళ్ళు ఎంత అనుభవంతో చెప్పుంటారు కదా. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రాక్టీస్ని కానీ మీ ట్రయల్స్ని కానీ సక్సెస్ వచ్చే వరకు వదిలిపెట్టకుండా సాధించండి. దీనికల్లా మీకు చేయాల్సింది ఏంటంటే, ముందు మీకు అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకోవడానికి మనం ముందుకు అడిగేస్తున్నామంటే ముందు మనకు ఒక లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేని జీవితం తెరచాపలేని నావ లాంటిది, అది ఎటు పడితే అటు కొట్టుకుపోతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి? ఏ పనికైనా సరే ముందు మనకు కావాల్సింది ఏంటంటే లక్ష్యం. కాబట్టి లక్ష్యాన్ని నిర్ణయించుకోండి. లక్ష్యాన్ని నిర్ణయించుకొని లక్ష్యంతోటి పాటు జీవిస్తూ లక్ష్యంతోటి పాటు పయనిస్తూ ఉండండి. ఖచ్చితంగా అసాధ్యం అన్న మాట మీ జీవితంలో కనపడదు. ప్రతిదీ సుసాధ్యం చేసుకునే అలవాటు మీకు అది ఒక అలవాటు అయిపోతుంది. ఓకే, సో అసాధ్యం అనేది ఏదీ లేదండి. ఏదైనా సాధనతో సాధించగలం మనం. ఎందుకంటే మనం మనుషులం, అందరికంటే గొప్పవాళ్ళం. సో నేను చెప్పేది ఏంటంటే, దయచేసి దేనిని నిర్లక్ష్యంగా వదిలిపెట్టద్దు. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరాలి అని ఒక బలమైన దృఢ సంకల్పంతో ప్రయత్నించండి. ప్రయత్నిస్తే రానిది ఏదీ లేదు. ఓకే అండి, thank you.